లండన్ నుంచి రాగానే ఆ మత్తు మొత్తం వదిలించుకుని మళ్ళీ తగులుకున్నాడు జగనన్న. ఏమీ లేని దానికి పోరాటం ఆరాటం అంటున్నాడు. అయినా అసెంబ్లీకి వెళ్ళి గొట్టాల ముందు నిలబడి ప్రభుత్వాన్ని ప్రశ్నించమంటేనేమో తప్పించుకొని తిరుగుతాడు, బయట మాత్రం గప్పాలు కొడతాడు. ఈ రోజు మీది రేపు మాది అని సినిమా డైలాగులు కొట్టుకుంటూ తిరుగుతున్నారు తప్పితే పోరాటం లేదు, కొత్తిమీర కట్టలేదు. 5 ఏళ్లలో 4,000 కోట్లకి పైగా జగనన్న ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు ఎట్టెళ్లాడు. కూటమి ప్రభుత్వం రాగానే కాలేజీల యాజమాన్యాలతో మాట్లాడి 800 కోట్లు బకాయిలు చెల్లించేసింది. విద్యార్థులంతా ఎట్లాంటి ఇబ్బంది లేకుండా చదువుకుంటున్నారు. ఈ విషయం వైసీపీలో ఉన్న లీడర్లందరికీ తెలుసు. అందుకే పోరాటం ఎందుకు జగనన్న, పరువు పోతుంది అని చెబుతున్నా లేదు లేదు పోరాటం చేయాల్సిందే అంటున్నాడట జగనన్న. ఇప్పటికే 11 సీట్లు గెలిచి జనాల్లో తలెత్తుకొని తిరగలేకపోతున్నావు, ఇట్టా ఉత్తుత్తి పోరాటాలు చేస్తే ఉన్న కూసింత పరువు కూడా గంగలో కలుస్తుంది, వద్దన్నా అంటుంటే కూడా ఇంటం లేదట. అయినా పోరాటాలు చేసేవాళ్ళు ఓ స్త్రీ రేపురా అన్నట్టుగా వాయిదాలేస్తారా? కానీ జగనన్న మాత్రం వాయిదాలేస్తుంటాడు. మార్చి 12న ఫీజుల మీద పోరాటం అంటున్నాడు. ప్రభుత్వం బకాయిలు చెల్లించినా సరే పోరాటం చేస్తానంటున్నాడు. అందుకే జగనన్నకు బుర్ర పనిచేస్తుందో లేదో, లండన్ వెళ్ళొచ్చినా ఇంకా మారలేదు. ఆ ఇంగ్లీష్ డాక్టర్లు మందులు కరెక్ట్గా ఇచ్చారా లేదా అని తికమక పడిపోతున్నారట వైసీపీ నేతలు.